Eggless finger millet cake, no maida, no sugar, no oven. చిరుధాన్యాలతో చేసే ఏ వంట అయినా ఎంత ఆరోగ్యకరమైనదో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రాగి పిండితో ఇంట్లోనే కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ పైన ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు జల్లించిన రాగి పిండి తీసుకుని లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా వేపాలి. కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందు రాగి పిండి ఇలా లో ఫ్లేమ్లోనే వేపడం వలన రాగి పిండికి ఉన్న సహజ సిద్ధమైన సువాసన వెలువడుతుంది. రాగి పిండి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేపిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. వెడల్పాటి బౌల్ తీసుకుని అరకప్పు లేదా రుచికి సరిపడా బెల్లం తీసుకోవాలి. వన్ ఫోర్త్ కప్ అంటే సిక్స్టీ ఎంఎల్ రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు తీసుకోవాలి. అలాగే అదే కప్పుతో పెరుగు, one fourth cup refined oil లేదా ఇంకా హెల్తీగా చేసుకోవాలనుకుంటే నెయ్యి తీసుకోవచ్చు. ఈ మిశ్రమం కరిగే వరకు అలాగే మూత పెట్టి ఉంచేయచ్చు. లేకపోతే మిక్సీ జార్లో పల్స్ ఇస్తూ కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి రెండు నిమిషాల పాటు. బ్లెండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని బౌల్లోకి తీసుకొని one fourth spoon baking powder, చిటికెడు వంట soda, one fourth spoon cocoa powder, ఇంకా వన్ స్పూన్ వెనీలా ఎసెన్స్ లేకపోతే యాలకుల పొడి. ఇందాక వేయించి పక్కనుంచిన రాగిపిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి బాగా. మరో వన్ ఫోర్త్ కప్ పాలు తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. కేక్ బ్యాటర్ మిక్స్ చేస్తున్నప్పుడు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి, లేదా విస్కర్తో ఒకే సైడ్లో మిక్స్ చేసుకోవాలి. కేక్ బేక్ చేసుకోవడానికి మందపాటి బౌల్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బౌల్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత బటర్ పేపర్ వేసుకోవచ్చు, లేకపోతే గోధుమ పిండితో డస్టింగ్ చేసుకోవాలి. డస్టింగ్ చేసుకున్న తర్వాత ఇందాక ప్రిపేర్ చేసి పక్కన ఉంచిన కేక్ బ్యాటర్ని బౌల్లోకి తీసుకోవాలి. గార్నిషింగ్ కోసం టూటీ ఫ్రూటీ గోధుమ పిండిలో మిక్స్ చేసి వేస్తున్నాను. అలాగే వేస్తే బౌల్ అడుగులోకి వెళ్ళిపోతాయి. కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వేయించిన నువ్వులు వేస్తున్నాను. స్టవ్ పైన కుక్కర్ లేదా మందపాటి ప్యాన్ పెట్టి పెద్ద బౌల్తో సాల్ట్ వేసి ఫైవ్ మినిట్స్ పాటు ప్రీ హీట్ చేయాలి లిడ్ క్లోజ్ చేసి. కేక్ బేక్ చేయడానికి ముందే ఒకసారి అలా ట్యాప్ చేయండి. ఏదైనా ఎయిర్ బబుల్స్ ఉంటే ఫామ్ అవ్వకుండా కేక్ బాగా బేక్ అవుతుంది. కుక్కర్లో కేక్ బౌల్ ప్లేస్ చేసిన తర్వాత కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి ఫార్టీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో బాయిల్ చేయాలి. ఫార్టీ మినిట్స్ బేక్ చేసిన తర్వాత చూసారు కదా, ఎలాంటి తేమ అంటుకోలేదు. బట్ ఎడ్జెస్లో మాత్రం లైట్గా మాయిశ్చర్ ఉంది. మరో ఐదు నిమిషాల పాటు బేక్ చేసి ఆఫ్ చేసేసాను. నైఫ్తో ఎడ్జెస్ కట్ చేసి కేక్ డిమోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, eggless finger millet cake, no maida, no oven, no sugar, fluffy సాఫ్ట్గా ఎలా చేయాలో. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe to Sríví Foods. Thanks for watching.